మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఒక్కరు రండి అందరూ.
నాకు హృదయపూర్వక నమస్కారాలు. ఇంకా ముఖ్యంగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు దేవరకద్ర ఎమ్మెల్యే మధుసూదన్ రెడ్డి గారు, అదేవిధంగా స్థానిక ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి గారు, మైనారిటీ ఫైనాన్స్ కమిషన్ చైర్మన్ ఒబేదన్న గారు, ఇక్కడ విచ్చేసిన మిత్రులందరికీ, కాంగ్రెస్ శ్రేణులందరికీ, ఎన్నో కుల సంఘాల నుంచి రాహుల్ గాంధీ గారు చేస్తున్న ఈ సోషల్ జస్టిస్ నినాదానికి సపోర్ట్ ఇవ్వడానికి వచ్చిన ఎంతో మంది కుల నాయకులకు, ఎన్ఎస్ఐ స్టూడెంట్స్ కు, యూత్ కాంగ్రెస్ స్టూడెంట్స్ కు, ప్రతి ఒక్కరికి, ఇక్కడ విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈనాడు మా అధినాయకుడు రాహుల్ గాంధీ గారి జన్మదిన సందర్భంగా మేమంతా కూడా ఇక్కడ వారు ఇవాళ ఏదైతే నినాదం ఎత్తుకున్నారో, జిస్కి జిత్తి ఆబాది ఉస్కి ఉత్తి హిస్సేదారి అని, ఆ నినాదంపై ఇవాళ వారికి మద్దతు తెలపడానికి యావత్ మా మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ సోదరులు, అదేవిధంగా అన్ని వర్గాల ప్రజలు ఇవాళ వారికి వచ్చి పెద్ద ఎత్తున మద్దతు తెలుపుతున్నారు. ఇలా మా ప్రభుత్వము రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో 42% రిజర్వేషన్ ఏదైతే తీసుకొచ్చిందో దాన్ని రాహుల్ గాంధీ సూచనల పైకి ఇలా అమలు చేసిన ఘనత మా ప్రియతమ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిది. అదేవిధంగా జనగణన కానీ కులగణన కానీ ఎన్నో దినాల నుంచి భారతదేశ ప్రజలు ఇబ్బంది పడుతున్నారు. వాళ్ళకి దక్కాల్సిన వాటా వారికి దక్కలేదని చెప్పి రాహుల్ గాంధీ గారు ఒక పెద్ద ఆలోచనతో ఇలా కులగణన చేయడం జరిగింది. ఇలా 42% రిజర్వేషన్ మేమైతే తెలంగాణ ప్రభుత్వం అయితే చేసి పంపించింది, కానీ ఇప్పుడు పార్లమెంట్ లో బీజేపీ ప్రభుత్వం దాన్ని నైన్త్ షెడ్యూల్లో ఇంక్లూడ్ చేయాల్సిన అవసరం ఉంది. ఆ నైన్త్ షెడ్యూల్లో ఇమీడియట్ గా ఇంక్లూడ్ చేస్తే గానీ మాకు లాభం జరగదు. మాకు లాభం జరగాలంటే వాళ్ళు ఓబీసీల పట్ల కొంచెమైనా ప్రేమ ఉందంటే తప్పకుండా ఈ వచ్చే పార్లమెంట్ సెషన్లో దాన్ని 42% నైన్త్ షెడ్యూల్లో ఇంక్లూడ్ చేయాలని కోరుతూ ఇక్కడ రాహుల్ గాంధీ గారికి మరొకసారి వారి జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ అందరికీ కృతజ్ఞతలు.
గౌరవ శాసనసభ్యులు యెన్నం శ్రీనివాసరెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని రూపొందించి రాహుల్ గాంధీ గారి ఆలోచన విధానాన్ని జన్మదినం సందర్భంగా ఒక వేడుక చేసుకోవాలని చెప్పి ఏర్పాటు చేసిన గౌరవ PCC general secretary Sanjeev Mudiraj గారు, మిగతా రాజకీయ నాయకులు, సోదరులు, సోదరీమణులందరికీ నమస్కారాలు. కాంగ్రెస్ పార్టీ మొదటి నుంచి కూడా ఏ ఎన్నికల కొరకు, ఓట్ల కొరకు పుట్టిన పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ భారతదేశాన్ని సమూలంగా మార్పు చేయాలి, భారతదేశంలో అట్టడుగు స్థాయిలో ఉన్న ప్రజానీకానికి అన్ని ఫలాలు అందాలి, రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా ఎదగాలి అనే ఆశయంతో ముందుకెళ్తున్న పార్టీ కాంగ్రెస్ పార్టీ. ఈ దేశంలో ఎన్నో రాజకీయ పార్టీలు వచ్చినాయి, పోయినాయి, చాలా మంది నాయకత్వం వహించిండ్రు.
జన్మదినం సందర్భంగా మనందరము ఎక్కువగా, ముఖ్యంగా మహిళలు ఎక్కువగా సంతోషించదగ్గ ఈ రోజును ఎప్పటికీ మనం మర్చిపోకూడదు. ఎందుకంటే ఎక్కువగా మహిళలకే మన రాహుల్ గాంధీ గారు ఎక్కువగా ప్రతిఫలాలు కాంగ్రెస్ పార్టీ తరఫున అందించడం జరిగింది. కనుక ఈ రోజును ప్రతి మహిళ తన సొంత అన్నయ్యకు పుట్టినరోజు చేసినంత గొప్పగా జరుపుకోవాలని నేను కోరుకుంటున్నాను. Happy returns of the day.
Gandhi గారి పుట్టినరోజు సందర్భంగా ఈ రోజు పాలమూరు నియోజకవర్గంలో మన ఎమ్మెల్యేల మధ్యలో, కార్యకర్తల మధ్యలో ఈ యొక్క పుట్టినరోజు చేసుకోవడం చాలా చాలా ఆనందకరం. ఈ రోజు రాష్ట్ర ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారి ద్వారా
క్యాంపెయినర్, భారతదేశంలో సామాజిక న్యాయం ఉండాలి, బడుగు బలైన వర్గాలకు చట్టసభల్లో ప్రాతినిధ్యం పెరగాలి అని చెప్పి మొట్టమొదటగా గలమెత్తి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో అసెంబ్లీలో కులగణన రిపోర్టును ప్రవేశపెట్టి 42% చట్టసభలో రిజర్వేషన్ కోసం తీర్మానం చేసి కేంద్రానికి పంపించడంలో మార్గదర్శి అయిన రాహుల్ గాంధీ గారి జన్మదినంలో ఈరోజు అందరూ కూడా పాల్పంచుకుంటా ఉన్నారు. వారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేస్తూ వారు ఆయురారోగ్యాలతో 100 సంవత్సరాలు బ్రతకాలని, వారు కన్న కల సామాజిక న్యాయం సాఫల్యం చెందాలి, కాంగ్రెస్ పార్టీ ఆ దిశగా ముందుకు పోవాలని తెలియజేస్తూ ఇంత పెద్ద ఎత్తున ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన మన ప్రధాన కార్యదర్శి పిసిసి సంజీవ్ ముదిరాజ్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసిన జిల్లా అధ్యక్షులు మత్స్వాన్ రెడ్డి గారు, కోత్వాల్ గారు, అలాగే మోటా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారు, వినోద్ కుమార్ గారు, ఎంపీ వెంకటేష్ గారు, మహిళా అధ్యక్షురాలు వసంత గారు, సురేందర్ రెడ్డి గారు, ఇంకా అనేక మంది కార్యకర్తలు, ఆనంద్ గౌడ్ గారు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేసినందుకు అందరికీ హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
జై కాంగ్రెస్, జై కాంగ్రెస్. మనందరి ప్రియతమ నాయకులు, భావి భారత ప్రధాని శ్రీ రాహుల్ గాంధీ గారి జన్మదినాన్ని ఈరోజు ఇంత పెద్ద ఎత్తున జిల్లా కాంగ్రెస్ కమిటీ తరఫున జరుపుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమంలో నాతో పాటు ఇక్కడ సహచర శాసనసభ్యులు ఎన్ఎం శ్రీనివాసరెడ్డి గారు, పెద్దలు ఉబైదుల్లా కోత్వాల్ గారు, సంజీవ్ ముదిరాజు గారు, ముడా చైర్మన్ లక్ష్మణ్ యాదవ్ గారికి, వినోద్ కుమార్ గారికి, నితిన్ రెడ్డి గారికి, సురేందర్ రెడ్డి. కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు దాదాపు 4300 కిలోమీటర్లు ఎండనక వాననక చలనక భారతదేశాన్ని ఏకం చేయాలి, భారతదేశంలో అందరూ సమానమే అనే ఆలోచనతో ఒక గొప్ప నిర్ణయం తీసుకొని ప్రపంచంలో ఏ నాయకుడు చేయని ఒక సాహసోపేతమైన యాత్ర భారత్ జోడో యాత్ర చేసిన మా నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారి గొప్పతనం గురించి ఈరోజు అందరికీ కూడా తెలుసు. ముఖ్యంగా మేమెంతో మాకంత అనే నినాదంతో ఈరోజు రాహుల్ గాంధీ గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకొని భారతదేశం మొత్తం కూడా కులగణన చేయాలని చెప్పేసి మొట్టమొదటిగా ముందుకు తీసుకొచ్చిన వ్యక్తి ఈరోజు శ్రీ రాహుల్ గాంధీ గారు. ఆయన ఆదేశాల ప్రకారం ఈరోజు మన తెలంగాణ ప్రభుత్వం, మన గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కులగణన చేసి ఎవరు ఎంత అనేది మొత్తం నిర్ణయం చేసి ఆ నిర్ణయాన్ని కేంద్ర ప్రభుత్వానికి పంపడం జరిగింది. ఈరోజు బీజేపీ ప్రభుత్వం కూడా ఈ కులగణన విషయంలో నిర్ణయం తీసుకున్నదంటే దానికి ప్రధాన కారకులు జనాభా ప్రాతిపదిక ప్రకారం లోకల్ బాడీ ఎన్నికలలో 42% రిజర్వేషన్ ఖచ్చితంగా మేము బీసీలకు కల్పిస్తామని మా ముఖ్యమంత్రి గారు చెప్పడం జరిగింది. దాన్ని చట్టంగా చేయాలంటే అది కేంద్రంలో బీజేపీ చేయాల్సింది. ఈరోజు ఆల్రెడీ కేంద్రానికి మేము ప్రతిపాదనలు పంపినాం. ఈ నిర్ణయం తీసుకోవాల్సింది బీజేపీ కాబట్టి ఈరోజు బీజేపీ నిర్ణయం తీసుకుంటే తప్పకుండా మేమందరం కూడా సహకరిస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ మరొకసారి ఇంత పెద్ద ఎత్తున రాహుల్ గాంధీ గారి జన్మదినంలో పాల్గొంటున్న మీ అందరి కూడా జిల్లా కాంగ్రెస్ పార్టీ తరఫున పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం. Thank you. నా తరపున, మన అందరి తరపున, మీ తరపున, ముఖ్యంగా మీడియా మిత్రుల తరపున, నా జిల్లా ప్రజల తరపున, కాంగ్రెస్ పార్టీ నాయకుల తరపున మా ప్రియతమ నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. ఆ భగవంతుని ఆశీస్సులతో మా నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారు 100 ఏళ్ళు ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని చెప్పేసి ఆ భగవంతుని కోరుతా ఉన్నాం. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారు ఈరోజు మా అందరికి కూడా ఆదర్శం. ఎందుకంటే ఒక విప్లవాత్మకమైన నిర్ణయం తీసుకొని ప్రపంచంలో ఏ నాయకుడు చేయని సాహసం చేసిన వ్యక్తి ఈరోజు రాహుల్ గాంధీ గారు. భారత్ జోడో యాత్ర ఈరోజు భారతదేశంలో కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు 4300 కిలోమీటర్లు ఎండనక వాననక చలనక పాదయాత్ర చేసిన విషయం మనందరికీ కూడా తెలుసు. ఆ పాదయాత్ర ద్వారానే మాకు ఒక స్ఫూర్తిని నింపిన వ్యక్తి శ్రీ రాహుల్ గాంధీ గారు. ఆయన నాయకత్వంలో పనిచేస్తున్నందుకు ఈరోజు మేమందరం కూడా గర్వపడతా ఉన్నాం. చాలా సంతోషంగా ఉంది. ఆయన భారత్ జోడో యాత్ర స్ఫూర్తితోనే ఈరోజు తెలంగాణలో కూడా మా ప్రజాప్రభుత్వం ఏర్పాటైందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ముఖ్యంగా రాహుల్ గాంధీ గారి యొక్క భారత్ జోడో యాత్ర ప్రధాన ఉద్దేశం భారతదేశంలో అందరూ ఏకంగా ఉండాలి, అందరూ సమానంగా ఉండాలి, కులాలు మతాలకు అతీతంగా మనమందరం కూడా ఈ లౌకిక రాజ్యంలో జీవించాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారు ఒక గొప్ప నిర్ణయం తీసుకున్న విషయం మనందరికీ తెలుసు.
బీసీ గిద్దిగేట ఎవరో గులు.
దానికోసమనే ఈరోజు భారతదేశంలో బీజేపీ పార్టీ అధికారంలో ఉండి కులాల మధ్యలో మతాల మధ్యలో చిచ్చులు పెడుతూ ప్రజలను రెచ్చగొట్టే ప్రసంగాలు ఇస్తూ వాళ్ళు ఏ ప్రయత్నాలు చేస్తున్నారో మనందరికీ కూడా తెలుసు. సో భారతదేశంలో అట్లాంటివి ఉండకూడదు. కులాలు మతాలు అందరూ కూడా ఏకంగా ఉండాలి, అందరూ సమానంగా అవకాశాలు రావాలని ఆలోచనతోన ఈరోజు ఒక గొప్ప నిర్ణయం తీసుకొని కుల గణన, ఈ కుల గణన అనే నినాదాన్ని పూర్తిగా న్యాయం చేస్తున్నది రాహుల్ గాంధీ గారు అని చెప్పేసి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఆయన చేపట్టిన ఆయన తీసుకున్న నిర్ణయం ప్రకారమే ఈరోజు మా గౌరవ ముఖ్యమంత్రి గారు తెలంగాణ రాష్ట్రంలో బీసీ కులగణన చేయడం జరిగింది. అన్ని కులాలకు, అంటే ఏ కులం ఎంత ఉంది ఆ కులాలకు అంత ఇస్సా రావాలనే ఆలోచనతోనే ఈరోజు మేము కులగణన చేసి ముఖ్యంగా బీసీలకు 42% లోకల్ బాడీ ఎలక్షన్లలో కూడా మేము ఇవ్వబోతా ఉన్నామని మా గౌరవ ముఖ్యమంత్రి గారు కూడా ఈరోజు అసెంబ్లీలో చెప్పిన విషయం మీకు అందరికీ తెలుసు. సో మేము ఒకటే బీజేపీని కూడా ఈరోజు కోరుతా ఉన్నది, మేము ప్రతిపాదన చేసి అసెంబ్లీలో తీర్మానం చేసి మీకు పంపడం జరిగింది. మీరు నిర్ణయం తీసుకోవాల్సిందిగా ఈరోజు మేమందరం కూడా డిమాండ్ చేస్తా ఉన్నాం. 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించాలని చెప్పేసి నేను బీజేపీ ప్రభుత్వాన్ని, ఈరోజు కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వాన్ని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తా ఉన్నాం. మా రాహుల్ గాంధీ గారి యొక్క నినాదం కూడా అదే. ఈరోజు బీజేపీ ఒక మెట్టు దిగి అంటే కాస్ట్ సెన్సస్ తో పాటు జనాభా లెక్కలతో పాటు కులగణన చేస్తుందంటే దానికి ప్రధాన కారణం రాహుల్ గాంధీ గారు. రాహుల్ గాంధీ గారు పార్లమెంటులో ఆ గళాన్ని లేవనెత్తింది కాబట్టి, ఆ అంశాన్ని లేవనెత్తింది కాబట్టి ఈరోజు బీజేపీ వాళ్ళు జనాభా లెక్కలతో పాటు కులగణన చేస్తున్నందుకు మేమందరం కూడా ఈరోజు పూర్తి స్థాయిలో సహకరిస్తామని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ మరొకసారి మా నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారికి జన్మదిన శుభాకాంక్షలు. Thank you.